Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనము. కావున మీ అందు దయ చూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇబ్బందుల మధ్యలో, కష్టాలు, శ్రమలు మధ్యలో దేవుని సహాయం కొరకు కనిపెట్టుకునుట, వేచినుట చాలా కష్టము. మన సొంత ప్రయత్నాలు చేయుటకు, మన సొంత అనుభవంతో, సొంత జ్ఞానంతో అటు ఇటు పరిగెట్టకు మనం చాలా చాలాసార్లు శోధింపబడుతూ ఉంటాం. ఇశ్రాయేలు కూడా ఆ రీతిగా చేశారు. వారి శత్రువుల నుండి వచ్చే ముప్పులో వారు దేవుని వైపు తిరగడానికి బదులుగా ఐగుప్తు నుండి సహాయము కోరుకున్నారు. 30వ అధ్యాయము 2వ వచనము యెషయా గ్రంథంలో ఆ మాట మనం చూస్తున్నాం. కావున దేవుడు వారితో ఇలా అన్నాడు, మీరు మరలి వచ్చి ఊరకునుట వలన రక్షింపబడుదురు. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును అని దేవుడు సెలవిస్తున్నాడు. వాస్తవానికి మీ అందు దయ చూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకు వేచి ఉండాలి అంటే విశ్వాసంతో సహనం కూడా చాలా అవసరము. అయితే మనము కనిపెట్టుకొని ఉండేది చాలా గొప్ప భాగ్యము. ఎందుకనగా దాని ద్వారా వచ్చే ఫలితము చాలా గొప్పది. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ఇంకా ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, ఆయన మన కొరకు వేచి ఉన్నాడు. మనల్ని దీవించుటకు, ఆశీర్వదించుటకు మన కొరకే ఆయన కనిపెట్టుకొని ఆలస్యం చేయుచున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని వైపు తిరుగుదాం, ఆయన కొరకు మనం కనిపెడదాం. ఆయన సన్నిధిలో మన ప్రతి సమస్యను, ప్రతి అలజడిని, ప్రతి ఇబ్బందిని మనము మొరపెడదాం, పంచుకుందాం. దేవుడు ఖచ్చితంగా మనకు జవాబిచ్చుటకు, మనం ఆయన వైపు తిరిగి మన హృదయాలు కుమరిస్తామని, ఆయన యొద్ద విచారణ చేస్తామని ఆయన మన కొరకు కనిపెడుతూ ఆలస్యం చేయుచున్నాడు. కాబట్టి ఆయన కొరకు కనిపెట్టి వారందరూ ధన్యులు అనే వాగ్దానము పొందుకుందాం. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానంను పొందుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాయా. ప్రభువా, మా ఎంతో దయ చూపుటకు, ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించుటకు, దీవించుటకు తండ్రి, అయ్యా మేము తిరుగుబాటు చేసినను, మేము తండ్రి మీ వైపు తిరగకుండా ప్రభువా, మా సొంత ప్రయత్నాలు చేసినప్పటికీ తండ్రి, మీరు ఊరకుండి తండ్రి ఆలస్యం చేయుచున్నారు, మా కొరకు కనిపెట్టుచున్నారు. ప్రభువా, మమ్మల్ని దీవించుటకు తండ్రి మీరు ప్రభువా నిలబడి ఉన్నారయ్యా. మీకు ఎంతో స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఉదయకాలంలో ప్రభువా అయ్యా, ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి. అనారోగ్య సమస్యలైనా, అప్పుల బాధలైనా, కఠిన శ్రమలైనా, ప్రభువా ఏ విధమైన ఇబ్బందులు ప్రభువా నీ బిడ్డలు వెంటాడుతూ ఉన్నా ప్రభువా, మీ కొరకు కనిపెట్టుట మాకు నేర్పించండి అయ్యా. మీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తుండగా ఆయన జవాబు దయచేయండి అయ్యా. ప్రభువా, మమ్మల్ని కరుణింపవలనని మీరు నిలబడి ఉన్నారయ్యా. ప్రభువా, మా నిమిత్తము దయచూపవలనని మీరు ఆలస్యం చేయుచుండగా తండ్రి, మేము ప్రభువా మీ కొరకు కనిపెట్టి మీ గొప్ప మేలు, మీ యొక్క ప్రభువా అయ్యా మార్గంలో నడుచుటకు, మీ యొక్క గొప్ప ఆశీర్వాదం పొందుటకు, విడుదల, స్వస్థత, నెమ్మది, రక్షణ పొందుటకు కృప దయచేయమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త.